హాయ్ హలో నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మనం చల్ల చల్లగా కర్బూజాతో జ్యూస్ అయితే చేసేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ కూడా. సమ్మర్ అయితే వచ్చేసింది కదా, చక్కగా టూ డేస్కి ఒకసారి పిల్లలకి ఈ జ్యూస్ చేసిస్తే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది అనమాట పిల్లలకి కూడా. పిల్లలనే కాదు పెద్దవాళ్ళు కూడా చక్కగా తా తాగొచ్చు అనమాట ఈ జ్యూసు. చూస్తున్నారు కదా, దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే కర్బూజా పైన ఉన్న తొక్కు మొత్తం తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం తీసేసుకోవాలి. ఇవి కర్బూజా ముక్కలు మామూలుగా జ్యూసే కాదండి, మామూలుగా నార్మల్గా దోసకాయ ముక్కలు తింటారు కదా, అలా అయినా తినేసేయచ్చు. చూసారు కదా, మొత్తం పైదంతా తీసేసాను. ఇప్పుడు రెండు భాగాలుగా చేసుకోవాలి. మామూలు నార్మల్గా దోసకాయలు గింజలు తీసేస్తాం కదా, అలానే ఇది కూడా తీసేసేయాలి. తీసేసి చూస్తున్నారు కదా, తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. మరి పెద్ద పెద్ద ముక్కలైనా సరే మనకి మిక్సీలో ప పడవన్నమాట, ముక్కలు ముక్కలుగానే ఉంటుంది. కొంచెం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. దానిలోకి ఈ కర్బూజా ముక్కలన్నీ వేసుకున్నాను. అలానే ఒక టూ స్పూన్స్ పంచదార అయితే వేసుకున్నానండి నేను. అలానే టూ కప్స్ మిల్క్ అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, నేనైతే ఐస్ క్యూబ్స్ అయితే వేయట్లేదు, మిల్కే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను చల్లగా ఉంటాయని. ఐస్ క్యూబ్స్ అయితే వేయట్లేదు. చూసారు కదా, ఫస్ట్ వన్లోనే పెట్టుకొని చిన్నగా మిక్సీ వేసుకుంటే చక్కగా అంతా నలిగిపోతుంది అనమాట. వేసుకున్న తర్వాత ఇంకో వన్ కప్ వేసుకున్నాను మిల్క్. వేసుకున్న తర్వాత మొత్తం తిప్పుకోవాలి. చూసారు కదా, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, కర్బూజా జ్యూసు. చూసారు కదా, ఫస్ట్ దాని మీద ప్లేట్ పెట్టుకొని కొంతసేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ దీన్ని అయితే సర్వ్ చేసుకుందాము. ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను, దానిలోకి జ్యూస్ చూసారు కదా, ఈ జ్యూస్ని అయితే ఒకసారి తిప్పుకొని దానిలో అయితే పోసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పోసుకున్న తర్వాత దీని మీద నేను చిన్నగా గార్నిష్ అయితే చేసుకుంటున్నాను. దీనిలోకి కొంచెం బూస్ట్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ అనేది. మీరు కూడా ఇలా వేసుకుంటే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బూస్ట్ అయితే వేసుకున్నాను.
నెక్స్ట్ ఒక మూడు జీడిపప్పు పలుకులు అయితే వేసుకున్నాను, చూస్తున్నారు కదా. నెక్స్ట్ కర్బూజా ముక్క ఒక చిన్న ముక్క కట్ చేసి పైన అయితే పెడుతున్నాను డెకరేషన్ కోసం. చూస్తున్నారు కదా, ఫైనల్గా కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఓకేనా friends? Thanks for watching this video. Thank you so much. Thank you.